Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇల్లు ఎప్పుడు నీటుగా positive energy తో ఉండాలి అంటే నేను ఎస్పెషల్లీ శుక్రవారం రోజు పాటించే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేస్తానండి. అవి మీరు కూడా ఫాలో అయ్యి ఇంటిని మంచిగా అయితే పెట్టుకోవచ్చును. అలా ఇంటిని శుభ్రంగా ఇంటిని పెట్టుకున్నాం అనుకోండి, మన ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా వస్తుంది అనేది నా నమ్మకము. సో అందుకనేసి నేను ఫాలో అయ్యే పాటించే ఈ టిప్స్ అయితే ఈరోజు మీకు షేర్ చేస్తానండి. సో అంతలోపల మీరు చేయవలసిన పని ఏమిటంటే స్కిప్ చేయకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి, ఓకేనా? సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సో ఫస్ట్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మనము పిల్లలు ఉంటే లేచేసి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసి పెడుతూ ఉంటాం కదండి. సో నేను కూడా ఎర్లీ మార్నింగే లేచేసి బ్రేక్ఫాస్ట్ అన్ని ప్రిపేర్ చేసి పిల్లల్ని పంపించిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మనం నైట్ అంతా పడుకుంటాం కదా, ఎర్లీ మార్నింగే లేచినాంచి ఎప్పుడు బెడ్ అప్పుడు సదురుకోవాలండి. సో అలా చేయడం వలన చూడడానికి నీట్గా ఉంటుంది అండ్ మనం నైట్ అంతా వాటి మీదనే ఉంటాం కాబట్టి మనకు కంటికి కనపడని సూక్ష్మజీవులు అవన్నీ ఉంటాయండి. ఎప్పటికప్పుడు బెడ్ అనేది నీట్గా సదిరి పెట్టుకొని ఆ తర్వాత మన ఇంట్లో ఎన్ని కిటికీలు ఎన్ని డోర్స్ ఉన్నా కూడా అవన్నీ తీసి ఓపెన్ పెట్టుకోవాలండి. ఓపెన్ చేయాలి, ఎందుకంటే బయట నుండి వచ్చే వెంటిలేషన్ అండ్ గాలి అనేది మన ఇంట్లోకి వస్తూ ఉంటేనే చాలా బాగుంటుంది. ఎప్పుడు డోర్లు అనేది మూసేసుకొని ఉంటే మనకి ఎందుకో ఆ ఇల్లంతా ఒక తెలియని నెగిటివ్ ఫీలింగ్ వచ్చినట్లయితే ఉంటుందండి. సో నేను ఈ నడమన గమనించిన విషయం అయితే ఇదేనండి. ఇంట్లోకి ఎప్పటికైనా గాలి వెలుతురు అనేది వస్తూ ఉండాలి, పోతూ ఉండాలి. అప్పుడే ఇల్లు ఎప్పటికీ చాలా నీట్గా అయితే ఉంటుంది. నేను రోజు ఎర్లీ మార్నింగే చేసే పని అయితే ఇదేనండి. కాసేపు అలా కిటికీలు, ముందర డోరు, వెనకల డోరు అన్నీ తెరిచి పెట్టుకుంటాను. దానివల్ల మన ఇంట్లో ఉన్న negative energy అనేది వెళ్ళిపోయి మంచిగా positive energy అనేది వస్తుంది అనేసి నా నమ్మకం అండి. సో నేనైతే అలా చేస్తాను. ఆ తర్వాత కసువు అంతా ఊడ్చేసుకొని మాబ్ అయితే పెట్టుకుంటానండి. నేను మీకు ముందే చెప్పాను, నేను ఇండ్లు శుభ్రంగా నీట్గా తుడిచేటప్పుడు ఆ వాటర్లో వచ్చేసి మీరు రోజు కల్లుప్పు పసుపు వేసుకోండి ఓన్లీ. నేనైతే శుక్రవారం రోజు కంపల్సరీ కల్లుప్పు పసుపుతో పాటి కర్పూరము అండ్ కొంచెం రోజ్ వాటర్ అనేది వేసేసుకుంటాను. ఒక్కొక్కసారి గోమూత్రం ఉంటుంది కదండి, అవి మనకు బయట కూడా దొరుకుతూ ఉంటుంది. అలా అవి కూడా కలిపేసుకొని ఇల్లు అనేది క్లీన్ చేసుకుంటాను. అలా చేయడం వలన మనకు నీట్గా ఉంటుంది. అండ్ మన ఇంట్లో ఉన్న ఏదన్నా క్రిమి కీటకాలు అనేటివి కూడా వెళ్ళిపోతాయండి. అండ్ ఆల్సో అలా క్లీన్ చేయడం వలన మనకు positive energy అనేది ఇంట్లో ఉంటుంది. సో నేనైతే కంపల్సరీ అయితే శుక్రవారం ఈ పని అయితే చేస్తానండి. సో ఆ తర్వాత వచ్చేసి నీట్గా మెయిన్ డోర్ కాడ మంచిగా ఊడ్చుకొని మంచిగా నీళ్ళు చల్లుకొని ముగ్గు అయితే పెట్టుకుంటానండి. ఇది కంపల్సరీ అయితే చేసుకోండి. ఎందుకంటే మెయిన్ డోర్లు అనేది ఎవరైనా కూడా మనకు ముగ్గు అనేది ఇంటికి శుభప్రదం అండి. ఇంటికి మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే మనకు ఎవరైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు మన ఇంటి ముందు మన మెయిన్ డోర్ నుంచే వస్తారు కదండి. సో దాని వలన ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా ఇంటి ముందర ముగ్గు చూసి అవన్నీ చూసి ఇల్లు ఎలా ఉండేది వాళ్ళు ఒక జడ్జిమెంట్కి అయితే వచ్చింటారు. అందుకనేసి మెయిన్ ముగ్గు అనేది మన ఇండియన్ కల్చరల్ అండ్ మన ట్రెడిషనల్ కూడా ఇంటి ముందర ముగ్గు వేయడము. నాకు ముగ్గు పిండి లేక నేను చాక్ పీస్తో అయితే వేశానండి. సో మీరు ముగ్గు పిండి ఉంటే చక్కగా ముగ్గు పిండితో వేసేసి మంచిగా అయితే రంగులు వేసేసుకోవచ్చు, అంటే పసుపు కుంకుమైనా పెట్టుకోవచ్చునండి. చాలా అంటే చాలా శుభప్రదము. సో ఇదైతే స్కిప్ చేయకుండా అయితే చెయ్యండి. అట్లీస్ట్ Friday అయినా వేసుకోండి. కొంతమందికి ఇంటి ముందర ప్లేస్ ఉండదు, అందులో మాకైతే ప్లేస్ ఉండదండి. ఆ ఉన్నంతలోనే చిన్న ముగ్గైనా వేసేసుకుంటాను. అండ్ కొంచెం ఎప్పుడు గాలి వలన ముగ్గు పిండి అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే ఆల్మోస్ట్గా చాక్ పీస్తో అయినా వేస్తానండి. చాక్ పీస్తోనే వేస్తాను. అప్పుడప్పుడు ముగ్గు పిండి అయినా కూడా యూజ్ చేస్తానండి. సో మీరైతే ముగ్గు పిండితోనే కంపల్సరీ వేసుకోండి. సో ఆ తర్వాత వచ్చేసి నేను బయట క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పసుపు కుంకుమ పెట్టని ముగ్గులైతే నేను అప్పుడే ఇంకా క్లీన్ చేసిన వెనకమ్మడే ముగ్గు అనేది పెట్టేసుకొని వెళ్తానండి. ఒక్కొక్కసారి స్నానం చేసిన తర్వాత కూడా ముగ్గు అయితే పెట్టుకుంటాను. ఈరోజు అయితే స్నానం చేయకముందే చాక్ పీస్తో కాబట్టి ముగ్గు అంతా వేసేసుకొని ఆ తర్వాత స్నానం చేసుకొని అయితే వచ్చి ఆ తర్వాత నేను చేసే మరొక ముఖ్యమైన పని ఏంటంటే శుక్రవారం రోజు గడపను పూజించుకోవడం అండి. ఎంచక్క క్లీన్ ఒక మంచి క్లాత్ తీసుకొని వెట్ క్లాత్తో నీట్గా గడపను అనేది తుడుచుకొని మంచిగా పసుపు పూసేసి కుంకుమ బొట్లు అనేది పెట్టుకోండి. చాలా అంటే చాలా మంచిది. పువ్వులు కూడా ఉంటే పువ్వులు కూడా పెట్టేసుకోండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. నీట్గా ఉంటేనే. ఎప్పుడు ఇంట్లో గొడవలు చికాకులతో ఉంటే లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి అయితే రాదండి. సో అందుకనేది ఇల్లు మనకు ప్రశాంతంగా మంచిగా ఉండాలి అంటే ముఖ్యంగా ప్రతి శుక్రవారము లేదంటే మంగళవారం అండి, మీ మీ వసతిని బట్టించి కంపల్సరీ అయితే కుంకుమ బొట్లు అయితే పెట్టుకోండి పసుపు రాసి.
ఆ తర్వాత వచ్చేసి నేను తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకుంటానండి. ఆ తర్వాతనే ఇంట్లో చేసుకుంటాను. ఇక్కడ పని అయిపోయిన తర్వాత నేను శుక్రవారము మరొకటైతే ఫాలో అవుతానండి. అదేమిటంటే నిమ్మకాయ అండి. నిమ్మకాయ మన ఇంటికి ఎటువంటి చెడు కళ్ళు పడకుండా, మన ఇంటికి దిష్టి అనేది తగలకుండా ఉండాలంటే ఈ కల్లుప్పు నిమ్మకాయ ద బెస్ట్గా పనిచేస్తుందని మీకు ఇంతకుముందు కూడా నేను చెప్పాను. ఒక ప్రమిదలో కల్లుప్పు తీసుకొని అందులో ఒక నిమ్మకాయ సగానికి కట్ చేసి ఇటు సైడు అటు సైడు గుమ్మానికి పసుపు కుంకుమ రాసేసి గుమ్మానికి ఇటు సైడు అటు సైడు పెట్టాలండి. అలా చేయడం వలన మన ఇంటికి ఏదైనా చెడు దృష్టి అందుకున్నా కూడా అవన్నీ వెళ్ళిపోతాయి. నేను ఈ నడమను వచ్చేసి ఫాలో అయ్యే మరొకటైతే ఇలా ఒక రాగి చెంబులో వాటర్ ఫిల్ చేసేసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఇలా ఫ్లవర్స్ వేసి మెయిన్ డోర్ దగ్గర పెడుతున్నానండి. ఇలా చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అందుకనేసి నేనైతే ఈ నడమనైతే ఫాలో అవుతున్నానండి. సో దీపెంతులు అవన్నీ క్లీన్ చేసేసుకొని అవన్నీ ఇక్కడ బయట అంతా పూజ చేసేసుకున్న తర్వాత ఇంట్లోకి అయితే నేను వెళ్ళానండి. ఇంట్లో కూడా మంచిగా అయితే పూజ చేసుకున్నాను. ఫ్రైడే రోజు ఈవినింగ్ టైం అయినాంచి ఇంట్లో లైట్స్ అన్నీ వేసుకోవాలండి. మనం కరెంటు బిల్లులు పడతాయి అనేసి చాలామంది ఇంటికి ముందర మెయిన్ ఎంట్రన్స్ ఉండే దగ్గర కూడా లైట్ వేసుకోరు. అది చాలా అంటే చాలా తప్పండి. ఎందుకంటే మనకు చీకటి పడిన తర్వాత నుంచి లైట్ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. 6 నుంచి అట్లీస్ట్ 8 వరకు అన్నా మెయిన్ డోరు లైట్ అయితే కంపల్సరీ ఉంచేసుకోండి. చాలామంది ఆఫ్ చేస్తూ ఉంటారు, నేను చాలామందిని గమనించాను. సో ఇంటి బయటే కాదని ఇంట్లో కూడా సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి ఇంటింటికి తిరుగుతూ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే మంచిగా పూజలు చేసుకొని సాంబ్రాణి పొగలతో మంచిగా ఆహ్వానిస్తూ వాకిళ్ళు తెరిచిపెట్టుకొని ఆహ్వానిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇదైతే గుర్తు పెట్టుకోండి. అందుకనేసి 6 అయినా నుంచి వాకిళ్ళు అనేది మూసేసుకుండా ఓపెన్ చేసి పెట్టుకొని దీపారాధన చేసేటప్పుడు కంపల్సరీ ఈవినింగ్ వచ్చేసి లైట్స్ చేసుకోండి. లైట్స్ చేసుకొని దీపం పెట్టిన తర్వాత ఆ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నట్లు మనము మంచిగా పూజ చేసుకొని సాంబ్రాణి పొగను అలా వేసుకొని డోర్స్ అయితే ఓపెన్ చేసి పెట్టుకోండి. ఇదైతే కంపల్సరీ చేయండి. అలాగే ఇంకొక విషయం ఇంకొకటి అయితే చేస్తానండి. ఉప్పు లవంగాలు కలిపి ఇండ్లు కార్నర్లో అయితే నేను ఉంచుతాను. దానివల్ల ఆ ఇండ్లు సుఖశాంతులతో ఎప్పుడూ సుఖశాంతులతో లక్ష్మీ కటాక్షంతో ఉంటుందే అనేసి ఇవన్నీ చేయడం వల్లనే సుఖంగా ఉంటామా? negative energy అనేది ఉండదా? డబ్బులు వస్తాయా అని చాలా మందికి చాలా అనుమానాలు ఉంటాయి. సో డబ్బులు వస్తాయా రావా అనేది పక్కన పెడితే మనం ఆరోగ్యంగా ఉంటామండి. ఇదైతే నేను మనస్ఫూర్తిగా అయితే నమ్ముతాను. మనకు చాలా హ్యాపీగా, మనం హ్యాపీగా ఉండడం కన్నా ఇంకేముంటుందండి. అది కూడా మనకు జరగని పనులు ఏమన్నా ఇవన్నీ ఫాలో కావడం వలన జరగని పనులు ఏమన్నా ఉంటే జరిగినవి అంటే మనకు సంతోషమే కదా. అదైతే నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఏదైనా బాధ వస్తే బాధపడకుండా మనకు కష్టాలు వస్తున్నాయో, అయ్యో ఎందుకు మనకే కష్టాలు వస్తున్నాయి, ఆ దేవునికి కనికరమే లేదని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. కష్టాలు అనేది మనకు మనుషులకు రాక ఇంకెవరికి వస్తాయండి? కష్టాలు అనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి మనం చేసే కర్మ ఫలితాల వల్లే మనకు వస్తూ ఉంటాయి ఎలా అని అనుకోవాలి. అంతేగాని దేవుణ్ణి అయితే నిందించకూడదండి. మనకు కష్టాలు ఎలా అయితే వస్తాయో అలానే వెళ్ళిపోతాయి. సో వాటినన్నింటినీ తట్టుకొని తట్టుకొని నిలబడి బాధపడకుండా వాటిని పక్కన పెట్టి హ్యాపీగా ఉండడమే జీవితం అండి. ఆ కష్టాలకు ఒక పరిష్కారము దొరుకుతుందని ఆ దేవుని మీద భారం వేసి ఎదురు చూస్తూ ఉండాలి. సో మనం మన వంతు మనము ప్రయత్నం చేస్తూనే ఉండాలని, లైఫ్లో ముందుకు వెళ్ళాలి అంటే మనం దృఢంగా సంకల్పించుకోవాలి. ఏ విషయమైనా దేవుడు ఉండాలని నమ్మకంతోనే మనం ముందుకు సాగాలి. అలా ఉంటేనే లైఫ్లో మనం ముందుకు వెళ్తాము, ఆరోగ్యం బాగుంటుంది. మనకి ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి? మన ఆరోగ్యం బాగుంటే మనకు అంతకన్నా ఏం కావాలి? ఆ తర్వాత వచ్చేసి మనము కష్టాలు వచ్చినాయని కుంగిపోతూ ఉంటే మనకు ఎవరు వచ్చి సాయం చేయరు కదండి. మన కాళ్ళ మీద మనం ధైర్యంగా అయితే నిలబడాలండి. ఒకరి దగ్గర చేయి చాపకుండా మన కష్టాన్ని నమ్ముకుని ఎప్పటికీ మంచి అయినా చెడు అయినా ధర్మం వైపే ఉండి కష్టపడుతూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలని, కష్టానికి తగ్గ ఫలితాన్ని మంచి వాళ్ళకు ఎప్పటికైనా మనకు దేవుడు మనకు ఏదో ఒక రూపంలో మనకు చేరుస్తారు. ఇదైతే నేను గట్టిగా అయితే నమ్ముతానండి. దేవునికి మనం ఎవరు ఎటువంటి వాళ్ళు అన్నీ పైనుంచి చూస్తూ ఉంటాడు. సో ఇదైతే నేను గట్టిగానే నమ్ముతాను. సో లైఫ్లో మనకంటూ ఒక గోల్ అనేది కంపల్సరీ అయితే ఉండాలండి. ఏదో మనం పెళ్ళిళ్ళు చేసుకున్నామా, అత్తగారింటికి వచ్చినామా, పిల్లల్ని చూసుకున్నామా, ఇంతే మన పని అనుకోకూడదు. లైఫ్లో మనకంటూ ఒక గోల్ ఉండాలి. దానిని సక్సెస్ చేసుకోవడానికి ఎన్ని కష్టాలైనా పడాలి. నష్టాలు వచ్చినా కూడా భరాయించి తట్టుకొని మన కష్టాన్ని తగ్గ ఫలితాన్ని దేవుని ఆశించాలి. అంతేగాని కష్టపడుకోకుండా దేవుడా నాకు లెక్క ఇంత కావాలా, లెక్క ఇంత కావాలంటే దేవుడైనా ఇవ్వడు. సో అందుకని మనకంటూ ఒక గోల్ పెట్టుకొని దాని వైపే మన సక్సెస్గా దూసుకొని వెళ్తూ ఉండాలి.
సో మనం ఏదైనా సాధించగలము అని మన మీద మనం నమ్మకం పెట్టుకొని.
మన మీద మనం కాన్ఫిడెంట్తో అయితే ఉండాలండి. So that's it for today guys. నేను బాగా చెప్పానని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దండి. మరొకసారి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ గాయ్స్.
ఓం శ్రీ మాత్రే నమః.